ఎన్ని జనరేషన్స్ మారినా కొంతమంది మగవాళ్ళలో ఆడవాళ్ళని డామినేట్ చేద్దామనే మైండ్ సెట్ మాత్రం అస్సలకి మారదు. ఒక అమ్మాయి జాబ్ చేసి లక్షల లక్షలు ప్యాకేజ్ తెస్తేనే ఆ అమ్మాయికి వాల్యూ ఉంటుందా? ఇంట్లో వంట చేసుకుంటే వాల్యూ లేదా ఏంటి? ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటూ బాక్సులు కట్టుకోవడం అదొక పెద్ద పనా? మీ ఆయనలాగా ఏదో ఒక సొసైటీకి సేవ చేసే పని ఉంటే చూడమ్మా అని చెప్పి ఒక అన్న కామెంట్ చేస్తే నాకు అసలు భలే నవ్వొచ్చింది. ఒక సామెత కూడా గుర్తొచ్చింది, ముందు ఇంట గెలిచి రచ్చ గెలవమని. కామెంట్ చేసినోడు కూడా డిఫెన్స్ లో పనిచేస్తాడు, కానీ ఒక డిఫెన్స్ వైఫ్ కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మాత్రం తెలీదు. హస్బెండ్ ఎక్కడో బోర్డర్ లో ఉన్న నేను ఇంటి దగ్గర స్ట్రాంగ్ గా ఉంటూ పిల్లల్ని రెస్పాన్సిబుల్ గా చూసుకోవడం ఒక పని కాదనమాట. నేను ప్రశాంతంగా ఉండి మా ఆయన్ని ప్రశాంతంగా ఉంచడం అదొక పని కాదనమాట. దేశానికి సేవ చేస్తున్నట్టు కాదనమాట. డైరెక్ట్ గా నేను కూడా యూనిఫామ్ వేసుకుని వెళ్ళి చేస్తేనే అది సేవ. మరి మీ ఇంట్లో మీ అమ్మగారు మీ ఆవిడ గారు చేసే పని కూడా ఇలాగే పూచిక పళ్ళలాగా తీసి పడేస్తారా? లోతుకెళ్ళి చూస్తే ఒక అమ్మాయి మనసు అల్లకల్లోలంగా ఉంటది, అయినా బయటికి ప్రశాంతంగా కనిపిస్తుంది, అయినా మౌనంగా ఉంటాం, అదే మా గొప్పతనం. మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకు కమెంట్లో చెప్పండి.